హలో హాయ్ అండి, welcome back to my channel Parijyo vlogs. ఈరోజు వీడియోలో వచ్చి చాలా easy and tasty chicken dum biryani ఎలా చేయాలో అన్నీ కూడా ఫుల్ డీటెయిల్స్కి అయితే ఈ వీడియోలో ఉంటుంది, మిస్ కాకండి. చికెన్ దమ్ బిర్యానీ అనగానే మ్యాక్సిమం చాలామందికి భయం వేస్తుంది, సరిగ్గా కుక్ అవదేమో లోపల చికెన్, ఒకవేళ సరిగ్గా దమ్ అవదేమో, లేకపోతే చికెన్ అడుగంటుకుపోద్దేమో అని చెప్పేసి చాలా భయం వేస్తుంది. ఇదంతా తతంగం ఇంత చేయాలా అన్నట్లు చాలామంది అయితే కలర్ రైస్ ఏమైనా చేసుకొని సపరేట్గా కర్రీ చేసుకొని అదే చికెన్ బిర్యానీ లాగా సాటిస్ఫై అయ్యి తింటూ ఉంటారు. అలా అయితే ఏమీ కాదు, మనం ఎలా చేసుకున్నా కానీ మంచిగా నీట్గా మనకి తగ్గట్లు చక్కగా మంచిగా వస్తుంది. ఒక్కసారి అయితే ఇలాగ ఈ వీడియోలో చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. మేము 2.5 kgs chicken తీసుకున్నాము. మనం ఎంత క్వాంటిటీతో చికెన్ తీసుకున్నామో రైస్ కూడా అంతే తీసుకోండి. మరీ ఎక్కువ తీసుకున్నా కానీ అనవసరంగా వేస్ట్ అయిపోద్ది రైస్ అనేది, చికెన్ ముక్కలు అయిపోతాయి. ఇంకా తర్వాత రైస్ తినాలి అంటే మనం తినలేము, తినబుద్ధి అవదు కూడా, వేస్ట్ అయిపోద్ది. కాబట్టి ఎంత చికెన్ తీసుకుంటామో అంతే తీసుకోండి. కొంచెం చికెన్ తీసుకున్నా కానీ దానికి తగ్గట్లు రైస్ తీసుకొని మంచిగా అయితే నీట్గా అయితే చేసుకోండి. లేకపోతే ఓవర్గా ఎక్కువగా బియ్యం వేసేసుకొని సరిపోద్దా లేదో అని చెప్పేసి సరిగ్గా కుదరకోకుండా అనవసరంగా వేస్ట్ చేయడం కన్నా దాని చికెన్ ఎంత ఉందో అంతే అయితే తీసుకోండి. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా అన్నీ అయితే కట్ చేసుకోండి. దానికి తగ్గట్లయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం అయితే వేసుకోండి. మీరు ఎంత మసాలా తింటారో దాన్ని బట్టే దినుసులు కూడా వేసుకోండి. కొంతమంది ఆ వీడియోలో అంత చెప్పారు ఇంత చెప్పారు అని చెప్పేసి అంత వేసుకున్నారు అంటే కొంతమంది మసాలా అనేది ఎక్కువగా తింటారు, తక్కువగా తింటారు. కాబట్టి తర్వాత వేస్ట్ అయిపోద్ది, తినలేము. కాబట్టి మన టేస్ట్ తగ్గట్లు మనం తినేదాన్ని బట్టి అయితే తీసుకోండి. ఎక్కువ వేసినా కానీ మళ్ళీ అనవసరం గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లము. తక్కువ వేసుకొని తిన్నా పర్వాలేదు కానీ ఎక్కువ వేసుకొని ఇబ్బంది పడడం ఎందుకంటే. ఒకసారి అయితే మీకు తగ్గట్లయితే ఆ మసాలా దినుసులు అన్నీ వేసుకొని అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం టమాటాలు కూడా వేసేసి అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేయండి. ఎలాగో మ్యారినేట్ చేయాలో తెలుసు కదా. ఇదిగో చికెన్ ముక్కలు అయితే మ్యారినేట్ చేసేసుకొని ఒక గంట సేపు అయితే ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చక్కగా మ్యారినేట్ అయిపోద్ది. ఆ ముక్కకి చక్కగా కారం, ఉప్పు, మసాలా అన్నీ పట్టేస్తాయి. చక్కగా టేస్ట్గా ఉంటుంది ముక్క అనేది, లేకపోతే చప్పగా ఉంటుంది. కాబట్టి మ్యారినేట్ చేసుకున్నామంటే ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది. చూడండి, అన్నీ కూడా మ్యారినేట్ చేసుకున్నాయి. అన్నీ చికెన్ కూడా వేసేసి అంతా కూడా బాగా తిప్పేస్తున్నాము. దమ్ బిర్యానీకి ఫ్రై ఆనియన్స్ మంచి లుక్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా వస్తుంది. దానివల్ల అయితే మంచి గ్రేవీ కూడా వస్తుంది. మనం గ్రేవీ ఎక్కువ కావాలి అంటే ఆ ఫ్రై ఆనియన్స్ కూడా ఎక్కువ వేసేసుకోండి. చూడండి, మాకు కొంచెం అంటే సపరేట్గా నేను చేసాము, ఇంకా మీకు ఈ వీడియోలో ఎక్కువ లెంది అయిపోద్ది ప్రాసెస్ ఎందుకని చెప్పేసి ఆనియన్స్ అయితే ఫ్రై ఆనియన్స్ వేసుకొని దానిపైన అయితే కొత్తిమీర, పుదీనా అయితే వేసాము. కొంతమంది అయితే దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు పెరిగేసాం కాబట్టి ఇప్పుడైతే లెమన్ అయితే పిండుతున్నాము చూడండి. దానివల్ల అయితే ముక్క అనేది చక్కగా పుల్ల పుల్లగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
దీంట్లో ఇప్పుడు కుక్ అయ్యేటప్పుడే మనం చూసుకుంటే సరిపోద్ది. ఉప్పు కారం అన్నీ కూడా మరీ చప్పగా ఉన్నా కనుక బాగోదు. అండ్ స్టార్టింగే చూసాము అంటే పచ్చిగా ఉంటుంది కాబట్టి మనం చూడలేము, టేస్ట్ కూడా చేయలేము. సగం ఇలాగ మ్యాక్సిమం కుక్ అయింది కదా, కుక్ అయిన తర్వాత అప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకున్నామంటే సరిపోద్ది. ఇదిగో మళ్ళీ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాము, కొంచెం గ్రేవీ కోసం బాగుంటుంది అని చెప్పేసి. అట్లా అని చెప్పేసి మరీ కేజీలు కేజీలు పెరుగు అయితే ఏమీ వేయమాకండి. కొంచెం ఒక ప్యాకెట్ 10 రూపీస్ ప్యాకెట్లు, 20 రూపీస్ ప్యాకెట్లు ఉంటాయి కదా, మనం చేసుకునే దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. బిర్యానీకి ఎంత పెద్ద ముక్కలు కట్ చేస్తే అంత బాగుంటుంది, మనం కట్ చేసుకునే ముక్కలు బట్టి. లేకపోతే చిన్న ముక్కలు అయితే అసలు బిర్యానీలో ఏం కనిపించవు. ఇంకా చికెన్లో అయితే 2 టైప్స్ ఉంటాయి కదా, కొన్ని చికెన్ మెత్తగా ఉడికిపోద్ది, అంటే కొంచెం ఉడకడానికి టైం పట్టిద్ది. ఒక చికెన్ ఈజీగా ఉడికిపోద్ది, దాన్ని బట్టి అయితే మనం కుక్ చేసుకోవాలి. ఈజీగా ఉడికిపోద్ది అనుకున్నప్పుడు ఆ చికెన్ మరీ ఎక్కువగా ఉడికించుకోమాకండి, మెత్తగా అయిపోద్ది. ఇంకా మనం దమ్ చేసే వాళ్ళకి ఇంకొంచెం మెత్తగా అయిపోద్ది, మనకి ఏ పీస్కి ఆ పీస్ రాదు. చూడండి చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది. మంచిగా అయితే గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా, ధనియాల పౌడర్, కొంచెం ఉప్పు కారం కూడా చూసుకోవాలి ఈ టైంలోనే. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు చూడకపోయామంటే ఇంకా సరిపోదు, చప్పగా ఉంటుంది మనకి ఆ చికెన్ అంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిర్యానీ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే బిర్యానీ చేయాలి, లేకపోతే అస్సలు సరిగ్గా రాదు. మనకి మూడ్ లేకపోవడం వల్ల, ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఇంకా ఎలా చేస్తామో మనకే తెలియదు. ఒక ఆర్డర్ పరంగా అయితే అస్సలు చేయము. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో, మంచిగా కుక్ అయింది కదా. దీంట్లో అయితే చక్కగా నూనె కూడా చూడండి ఎలా తేలుతూ ఉందో. మనం చాలామంది బిర్యానీ అనగానే అమ్మో గీ కూడా వేయాలి అనుకుంటారు. గీ ఏమీ వేయాల్సిన లేదు, ఒకవేళ ఉంటే కొంచెం ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది, పొడిపొలాడుతూ ఉంటుంది అని చెప్పేసి గీ అయితే వేయాలి. చూడండి రైస్ అయితే ఒక 2 ఆటలు అయితే కుక్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాము. ఇది రైస్ కూడా మరీ ఎక్కువగా కుక్ చేయకూడదు. మనం అన్నం మీదకి పట్టుకుంటే సగానికి ఇరిగేటట్లు అలాగా ఉడికించుకోవాలి, సగం ఉడికించుకోవాలి, పూర్తిగా అయితే ఉడికించుకోకూడదు. ఈ కుక్ అయిన రైస్ని అయితే మనము లేయర్ లేయర్గా అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ చికెన్ అంతా కూడా మంచిగా చికెన్ కర్రీలా అయిపోయిందా లేదో చూసి తర్వాత ఈ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కూడా రైస్లో నుండి తీసుకున్నాము అంటే ఆ రైస్లో కొంచెం మసాలాలు అన్నీ పడతాయి కాబట్టి ఆ రైస్ని అయితే రైస్ వాటర్ వేసాము అని అంటే ఈ కర్రీ కూడా అంతా కూడా చక్కగా మంచిగా కుక్ అవుద్ది, అడుగంటుకోకుండా ఉంటుంది. ఇంకా మనం దమ్ చేసేటప్పుడు కూడా కింద ఒక్కొక్కసారి మాడిపోతూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావు. ఈ వాటర్ ఉండటం వల్ల చక్కగా కింద కర్రీ అంతా కూడా మగ్గిద్ది, మంచిగా అయితే దమ్ అవుద్ది. చూడండి ఆయిల్ అయితే అంతా కూడా పైకి వచ్చి ఎలా తేలుతూ ఉందో. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా రైస్ని. ఈ రైస్ కూడా మరీ ఎక్కువ ఉడికించుకోకూడదు చెప్పాను కదా. ఇలాగ మనం లేయర్స్ లేయర్స్ లాగా అయితే వేసుకోవాలి. మనం లేయర్స్ వేసుకోవాలి అనుకుంటే మనకి ఫ్రై ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా అయితే కావాలి. ఆ మసాలా వేయడం వల్ల కొంచెం స్పైసీనెస్ బాగుంటుంది, లేకపోతే ఈ లేయర్స్ అనేవి కూడా చప్ప చప్పగా ఉంటుంది. కావాలనుకుంటే ఇంకా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్రై ఆనియన్స్ ముందుగానే అన్నీ కూడా ఫ్రై ఆనియన్స్ అయితే పక్కన ఏం చేసుకొని పెట్టేసుకున్నాము. మళ్ళీ వీడియోలో లెందీ అయిపోద్ది అని చెప్పేసి ఫ్రై ఆనియన్స్, జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడడానికి కూడా ఎంత బాగుందో. మేమైతే ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. పసుపునైతే జస్ట్ వాటర్లో మిక్స్ చేసి అలా వేసాము అంతే. ఫుడ్ కలర్స్ అంత మంచిది కాదు అని చెప్పేసి. కానీ ఎల్లో కలర్ ఉంటే అదొక ఫుడ్ కలర్, మనం బయట కొన్న బిర్యానీ టైప్లో అలా ఉంటుంది కదా మనకి. ఆ కలర్ వల్ల కూడా మనకి ఇంకొంచెం చూడాలనిపిస్తుంది, కళ్ళకు కూడా చూసేటట్లు బాగుండాలి. నీట్గా చేసినా కానీ, ఎంత మంచిగా చేసినా, అన్నీ హెల్తీ చేసినా కానీ కొంచెం కళ్ళకు కూడా బాగుండాలి కాబట్టి ఎల్లో కలర్ అయితే యాడ్ చేసాము. మనం చేసే దమ్ బిర్యానీలో పీసులు ఎక్కువగా ఉంటే మనకి సపరేట్గా కర్రీ కూడా ఏం అవసరం లేదు. చక్కగా పీసులతోనే ఆ దమ్ అయిన రైస్తోనే చక్కగా కడుపు నిండా అయితే తినేయచ్చు. సపరేట్గా అయితే ఏం చేయవసరం లేదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. రైస్ని అయితే మరీ ఎక్కువగా ఉడికించుకోమాకండి. ఒక సగం మెతుకు మనం అన్నం మెతుకు ఒకటి పట్టుకుంటే సగానికి ఇరిగేటట్లయితే చూసుకొని తర్వాత ఒక పావు గంట సేపు పెట్టుకుంటే చాలు, చక్కగా కుక్ అయిపోద్ది. చూడండి, మా రైస్ అయితే మంచిగా అయితే బిర్యానీ అయితే అయిపోయింది. ఈ బిర్యానీ పెట్టేటప్పుడు కూడా నీట్గా పెట్టాలి, అంటే పెట్టే విధానం కూడా మంచిగా ఉండాలి. అప్పుడే చూడడానికి మంచి లుక్గా ఉంటుంది, అందరికి కూడా యాస్టేజ్గా ఉంటుంది. లేకపోతే ఆ పీసులు అనేవి సగానికి కట్ అయిపోయి అవి దమ్ బిర్యానీ పీసులాగా ఉండదు, ఏదో చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటాయి. కాబట్టి పెట్టే విధానం కూడా ఉండాలి. లేకపోతే ఏదైనా ఒక పెద్ద దాంట్లో వేసేసి దాన్ని బట్టి అయితే అంతా కూడా మిక్స్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. మన వీడియో మీకు ఎలా ఉంది? వీడియో అయితే నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. Thank you for watching. Bye.